జగన్ విధ్వంసకర పాలన ప్రజావేదికను కూల్చడంతో ప్రారంభమై ప్రజల జీవన విధానాన్ని ఛిద్రం చేసుకుంటూ ఇప్పుడు ప్రజల ఆత్మగౌరవాన్ని టచ్ చేసే దిశగా వెళ్తా ఉంది. తెలుగువారి ఆత్మగౌరవాన్ని నలుదిశలా చాటి చెప్పిన ఎన్టీ రామారావు గారి పేరు మార్చడం ద్వారా నువ్వు ఏం సాధించబోతున్నావు జగన్మోహన్ రెడ్డి? నీ యొక్క అహంకారాన్ని బయటపెట్టుకున్నావు, నీ యొక్క కుటిల బుద్ధిని మరొక్కసారి చాటి చెప్పుకున్నావు. దీనివల్ల త్వరలో ప్రజలు ఈ రాష్ట్రానికి సీఎం పేరునే మార్చబోతున్నారు. ఇప్పటికే నువ్వు తుగ్లక్ రెడ్డి, జగ్లక్ అని పేరు మార్చుకున్నావు. త్వరలో ఈ సీఎం స్థానాన్నే మార్చబోతున్నారు ప్రజలు. జాగ్రత్త. జగన్ విధ్వంసకర పాలన ప్రజావేదికను కూల్చడంతో ప్రారంభమై ప్రజల జీవన విధానాన్ని ఛిద్రం చేసుకుంటూ ఇప్పుడు ప్రజల ఆత్మగౌరవాన్ని టచ్ చేసే దిశగా వెళ్తా ఉంది. తెలుగువారి ఆత్మగౌరవాన్ని నలుదిశలా చాటి చెప్పిన ఎన్టీ రామారావు గారి పేరు మార్చడం ద్వారా నువ్వు ఏం సాధించబోతున్నావు జగన్మోహన్ రెడ్డి? నీ యొక్క అహంకారాన్ని బయటపెట్టుకున్నావు, నీ యొక్క కుటిల బుద్ధిని మరొక్కసారి చాటి చెప్పుకున్నావు. దీనివల్ల త్వరలో ప్రజలు ఈ రాష్ట్రానికి సీఎం పేరునే మార్చబోతున్నారు. ఇప్పటికే నువ్వు తుగ్లక్ రెడ్డి, జగ్లక్ అని పేరు మార్చుకున్నావు. త్వరలో ఈ సీఎం స్థానాన్నే మార్చబోతున్నారు ప్రజలు. జాగ్రత్త.